రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సేవలను మరింత విస్తరిస్తున్నట్లు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. సాంకేతికత వినియోగంతో స్మార్ట్ కార్డుల పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. జీవీఎంసీ 66వ వార్డు కైలాష్ నగర్ వద్ద రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. క్యూఆర్ కోడ్ అనుసంధానంతో తయారు చేయబడిన ఈ కార్డుల ద్వారా రేషన్ తీసుకున్న క్షణంలోనే సంబంధిత లబ్ధిదారుని వివరాలు జిల్లా కార్యాలయంలో నమోదవుతాయని అన్నారు. రేషన్ పక్కదారి పడకుండా చేయడానికి ఇదొక స్మార్ట్ ప్రయత్నం అని తెలిపారు. డీలర్ల వద్దనున్న ఈ పాస్ యంత్రాల ఆధునీకరణ జరిగితే పలు సేవలు మరింతగా ప్రజలకు చేరువ అవుతాయని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో రేషన్ తీసుకోవాలంటే వాహనం వచ్చేదాకా వేచి చూడాల్సి వచ్చేదని, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి భాస్కర్ రావు, ఏఎస్ఓ కృష్ణ, కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్, బొండా జగన్, రౌతు శ్రీనివాస్, గంధం శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ, వార్డు అధ్యక్షులు గోమాడ వాసు, ముర్తాజా, సింగూరు అనంత పులి, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు, గౌరవనీయులు మన శాసనసభ్యులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, మన గాజువాక ముద్దుబిడ్డ పల్లా శ్రీనివాస్ గారు.
నాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా, అలాగే మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజు స్మార్ట్ కార్డు పెట్టడానికి ఒక కారణం ఉంది. గతంలో పరిపాలనలో
కొండ జగన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నేటి స్మార్ట్ కార్డ్ పంపిణీ కార్యక్రమానికి
వికాసంలో అడుగుపెట్టిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత కూటమి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే రాష్ట్రాన్ని
తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మన ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఆ కార్యక్రమం గత 5 సంవత్సరాలు ఎప్పుడు
మీకు ఇవ్వబోయే కార్డు దగ్గర క్యూఆర్ కోడ్ అని ఒకటి ఉంటుంది. సో ఆ క్యూఆర్ కోడ్ అంటే ఏంటంటే, దాని మీద స్కాన్ చేయగానే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. పలానా పర్సన్, వాళ్ళ రిలేషన్షిప్, ఇవన్నీ కూడా వస్తాయి. సో ఆ డేటా అనేది ఎప్పుడు చెరిగిపోదు అనమాట. స్మార్ట్ సిస్టమ్ అంటే అది ఎప్పటికీ పర్మనెంట్గా ఉండే డేటా. అది ఇప్పుడు మీకు ఇచ్చే కార్డు, ఒక ఇంతకుముందు ఎలక్షన్ కార్డ్స్ ఎలా అయితే చాలా నీట్గా చేసి ఇచ్చారో బ్యూటిఫుల్గా, అలా ఇస్తారనమాట. సో ఇక్కడ మీరు క్యూఆర్ కోడ్ అని ఒకటి ఉంటుంది, మీరు చూడొచ్చు. దాని మీద స్కాన్ చేస్తే మీకు సంబంధించిన డేటా ఇన్ఫర్మేషన్ అంతా వచ్చేస్తుంది. సో రెండోది ఏంటంటే, ఈ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే జరుగుతుందో అది కూడా ఒక డిజిటల్ మోడ్లో ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. అది ఎట్లా అంటే కూడా నెక్స్ట్ ఏఎస్ఓ గారి దగ్గరికి ఎమ్మెల్యేని, ఫెయిర్ ప్రైస్ షాప్ అంటే డీలర్ దగ్గర ఎన్ని వెళ్ళినాయి, బెనిఫిషియరీకి వెళ్ళిందా లేదా, అదంతా కూడా ఆన్లైన్ అనమాట. అంటే మీరు తీసుకోగానే డేటా, మీరు కార్డు తీసుకోగానే ఫలానా పర్సన్ తీసుకున్నాడు అని మనకి స్టేట్ లెవెల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ సిస్టంలో యాడ్ అవుతుంది. అది గుర్తుంచుకోవాలి. సో ఈ రాష్ట్రంలో ఎంతమందికి అందింది కార్డు అనేది అక్కడ సెంట్రలైజ్డ్ డాష్ బోర్డులో మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. దాంతోపాటుగా ఎవరికి ఎన్ని కార్డ్స్ అంటే ఒక ఫెయిర్ ప్రైస్ షాప్ వ్యక్తికి ఇన్ని కార్డ్స్ ఇస్తే ఆయన అన్ని కార్డ్స్ రిసీవ్ చేసుకున్నారని యాప్లో ఎంటర్ అవుతుంది. అలానే మీ దగ్గరికి ఎవరైతే కార్డు ఇవ్వడానికి వస్తున్నారో సచివాలయం సిబ్బంది ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు కూడా మీరు తీసుకున్నారని ఈకేవైసీ తీసుకొని ఎన్ని కార్డ్స్ అయితే వాళ్ళకి ఇచ్చామో అన్ని కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ అయినట్టు చూపించాలి. అది కూడా యాప్లోనే జరుగుతుంది, పౌర సరఫరాల యాప్ ద్వారా. సో ఈ సిస్టమ్ అంతా కూడా ట్రాన్స్పరెంట్గా పైనుంచి కింద వరకు ఎంతమందికి అందింది, ఏ స్టేజ్లో ఎంతమంది కార్డ్స్ తీసుకున్నారు, అవన్నీ బెనిఫిషియరీకి వెళ్ళిందా లేదా అనేది ఆన్లైన్ సిస్టమ్ ద్వారా ట్రాక్ చేయడం జరుగుతుంది అనమాట. So this is why it is called transparent and accountable system. తర్వాత ఈ క్యూఆర్ కోడ్ అనేది కూడా సాఫ్ట్వేర్ ద్వారా మీకు ఆ డేటా అనేది పర్మనెంట్గా ఉంటాం. సో ఈ కాంబినేషన్ అంతా కలుపుకొని మనం smart card, smart distribution system అంటున్నాం అనమాట. సో ఇది మీకు చాలా రేపు ఇంకా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మైగ్రేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ కానీ ఇంకో చోట కానీ కామన్ థింగ్. అంటే ఇక్కడ నుంచి ఇంకో చోట వెళ్ళారనుకోండి, రేపు మీకు అక్కడ కూడా తీసుకొని ఇబ్బంది ఏదైనా ఉంటే ఈ స్మార్ట్ కార్డ్ అనేది ఉపయోగపడే అవకాశం ఉంది. ఎందుకంటే డేటా అనేది పర్మనెంట్ కాబట్టి ఫెచ్చింగ్ చేసుకుంటే అక్కడ కూడా తీసుకునే అవకాశం కూడా సౌలభ్యం త్వరలో రాబోతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. తర్వాత వచ్చేసి గౌరవ కార్పొరేటర్స్ ఏవైతే కొన్ని ఇష్యూస్ చెప్పారో అవన్నీ కూడా ఏఎస్ఓ గారితో తర్వాత డిఎస్ఓ గారితో ఒకసారి డిస్కస్ చేసుకొని మళ్ళీ అటువంటి రిపీట్ కాకుండా చూస్తాము అని తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో స్మార్ట్ కార్డ్స్ ద్వారా రేషన్ ఇవ్వాలి, తద్వారా అవినీతిని అరికట్టాలి, ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అటు పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకత్వం అంతా కలిసి ఒక మంచి ఆలోచన, ఈ స్మార్ట్ కార్డ్స్ చేయడం జరిగిందండి. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఎవరైతే రేషన్ రైస్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఈ స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ స్మార్ట్ కార్డులో అందులో ఉన్నటువంటి డీటెయిల్స్ కానీ తీసుకుంటే ఆ లబ్ధిదారుడి యొక్క ఫోటో, ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో వారి యొక్క సమాచారం, అలాగే వాళ్ళు అడ్రస్ ఉంటుంది. అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజముద్ర, దేశానికి సంబంధించినటువంటి రాజముద్ర ఉంటుంది. అంతేగాని ఎక్కడ కూడా నాయకుల ఫోటోలు మాత్రం లేవు. గత ప్రభుత్వం చూసుకుంటే కేవలం ఆ ఫోటో పిచ్చితో ఆ రేషన్ కార్డు మీద కావచ్చు, పాస్బుక్ల మీద కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ డాక్యుమెంట్ల మీద కావచ్చు, ఆ ఒక బొమ్మలు వేసుకునేటువంటి పిచ్చి ఉండేది. ఇది అందరికీ ఒక ఆదర్శమైనగా ఉండాలి, పారదర్శకంగా చేయాలి, మంచి పాలన అందించాలి, ప్రజల యొక్క మన్నలు గెలుచుకోవాలనే ఉద్దేశంతో ఇలాగా ఎవరు బొమ్మలు కూడా, ఏ నాయకుడు ఒక బొమ్మ లేకుండా కేవలం అదొక రాజముద్రతో ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ స్మార్ట్ కార్డు ద్వారా ఆ క్యూఆర్ కోడ్ ఒకసారి స్కాన్ చేస్తే చాలు, మొత్తం డీటెయిల్స్ వస్తుంది. అలాగే దాంట్లో టోల్ ఫ్రీ కూడా నెంబర్ ఉంది. ఎవరికైనా ఎటువంటి డౌట్ ఉంటే ఆ టోల్ ఫ్రీ నెంబర్ కొట్టచ్చు. సో ఒక పగడ్బందీగా తయారు చేసినటువంటి కార్డు, అలాగే మంచిగా ఉపయోగపడేటట్టుగా తయారు చేసినటువంటి కార్డు అండి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి నేను మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కుటుంబం తరఫున మేము మా కుటుంబం అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను అండి. అలాగే ఈ కార్యక్రమంలో డిపార్ట్మెంట్ వారు కూడా చాలా ఎక్సర్సైజ్ చేశారు. ఈ సివిల్ సప్లైస్ కమిషనర్ కావచ్చు, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ కావచ్చు, సివిల్ సప్లై ఆఫీసర్స్ కావచ్చు, అలాగే constituency level assistant civil supply officers కావచ్చు, వీళ్ళందరూ కూడా మంచి ప్రయత్నంతో ఇది చేయడం జరిగింది. చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి కూడా నేను ప్రత్యేకంగా మంత్రి గారికి, అలాగే డిపార్ట్మెంట్కి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నమస్కారం.
ఇవి వచ్చేసి గాజువాక కాన్స్టిట్యున్సీకి సంబంధించినవి. ఈ రోజు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ అన్నది సార్ చేతుల మీదుగా చేశాము. ఈ పారదర్శకంగా ట్రాన్స్పరెంట్ గా ఉండడానికి ఈ రేషన్ కార్డ్స్ ఇవ్వడం అన్నది జరుగుతూ ఉంది. క్యూఆర్ బేస్డ్ రేషన్ కార్డ్స్, దాంట్లో ఏదైతే క్యూఆర్ బేస్డ్ ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని మీరు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంటుంది దానిపైన, దాన్ని బేస్ చేసుకొని ఎటువంటి కంప్లైంట్ ఉన్నా కానీ గుప్తంగా, ఇదివరకైతే గుప్తంగా ఉంచడం అన్నది జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకునేసి మీరు డైరెక్ట్గా కంప్లైంట్ చేసినా కానీ రేషన్కి సంబంధించినవి, సరుకులకు సంబంధించినవి చేసినా అవి రికార్డ్ చేసుకుని వాటిపైన యాక్షన్స్ తీసుకోవడానికి వీలుగా ఉన్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కూడా దానిపైన ఉంది. కుటుంబ సభ్యుల వివరాలు కూడా దానిపైన పూర్తిగా ఉంటాయి. సో అది that is a very valid card issued by the government of Andhra Pradesh. So మీరు దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటారని చెప్పేసి ఈ కార్యక్రమం సందర్భంగా కోరడమైంది. Thank you. ఈ కాన్స్టిట్యున్సీలో ఇదిగోండి 2893 కార్డులు గాజువాక కింద ఉన్నాయి. స్మార్ట్ కార్డ్స్ వచ్చేసి 1,02,166 వచ్చాయి. ఒక 600 కార్డులు ఏంటంటే వాళ్ళు ఆ ఫోటోలు అవి సక్రమంగా లేని కారణంగా అవి కూడా వచ్చేస్తాయి. అవి కూడా ప్రింటింగ్ ప్రాసెస్లో ఉన్నాయి కాబట్టి కొత్తగా అప్లై చేసుకోవచ్చు. సచివాలయాల్లో ఎప్పటికప్పుడు అప్లై చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్నటువంటి వచ్చినవన్నీ మేము డిస్ట్రిబ్యూషన్ కింద కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. 1వ తారీఖు వరకు, 31వ తారీఖు వరకు సచివాలయ సిబ్బంది ఇంటి వద్దనే ఇస్తారు. ఎటువంటి కంగారు అవసరం లేదు. దాని తర్వాత ఎప్పీ షాప్ డీలర్ల దగ్గర పెట్టడం జరుగుతుంది. మళ్ళీ 15వ తారీఖు నుంచి మళ్ళీ సచివాలయ సిబ్బంది వాళ్ళ యొక్క పరిధిలో ఉన్నటువంటి కార్డులను సక్రమంగా క్యూఆర్ బేస్డ్ రేషన్ కార్డ్స్ని ఒక యాప్ ద్వారా కమిషనర్ గారు మా కంపెనీ మా గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఒక యాప్ ద్వారా దాన్ని డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. అకౌంటబిలిటీ.